హాయ్ అండి, అందరికీ నమస్కారం. కొత్తగా కన్స్ట్రక్షన్ చేసిన హౌస్ అయితే మనకు అమ్మకానికి అయితే రెడీగా ఉందండి. Double bedroom house. ఈ హౌస్ మన విజయవాడ రామవరప్పాడు దగ్గరలో ఇన్నర్ రింగ్కి అటు దగ్గరలో అయితే ఈ హౌస్ అయితే అమ్మకానికి అయితే రెడీగా ఉందండి. మంచి ప్రైమ్ లొకేషన్లో, అలాగే ఎన్హెచ్ ఫైవ్ హైవేకి అతి దగ్గరలో, ఇన్నర్ రింగ్కి వన్ కిలోమీటర్ దూరంలో ఈ హౌస్ అయితే అమ్మకానికి అయితే రెడీగా ఉందండి. ఈ హౌస్ వచ్చేసరికి ఎదురుగా ముప్పై మూడు అడుగుల రోడ్డు అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. అంతేకాకుండా ఈ హౌస్ పడమర ఫేసింగ్ అండి. మన రామవరప్పాడు దగ్గరలో అయితే ఈ అమ్మకానికి అయితే రెడీగా ఉందండి. ఈ హౌస్ కొత్తగా కన్స్ట్రక్షన్ చేసి అంతా మంచి క్వాలిటీ ఉన్న మెటీరియల్స్తో, అలాగే టైల్స్, గ్రానైట్, అలాగే స్టార్టింగ్ వుడ్తో తయారు చేసిన సింహద్వారం కూడా చాలా క్వాలిటీతో అయితే రెడీగా చేసి ఉందండి ఈ హౌస్. మీరు హౌస్ చూస్తున్నట్టయితే ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. అటాచ్ టాయిలెట్ కూడా ఉంది మాస్టర్ బెడ్రూమ్కి. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి చిల్డ్రన్ బెడ్రూమ్ ఉందండి. చిల్డ్రన్ బెడ్రూము, అలాగే కిచెను. ఇది మొత్తం హాలు ఓపెన్గా ఉండిద్దండి, మొత్తం హాలు. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్కి వచ్చేసరికి మొత్తం కబోర్డ్స్ ఉంటాయండి. అంతేకాకుండా కిచెన్ కూడా చాలా విశాలమైంది. అలాగే నచ్చిన మెటీరియల్స్తో, క్వాలిటీ మెటీరియల్స్తో మీరు చూడొచ్చు. అంతేకాకుండా మనకు బ్యాక్ సైడ్ బాత్రూమ్ కూడా ఇవ్వడం అయితే జరిగిందండి. అలాగే ఇక్కడ వాటర్ కూడా మున్సిపాలిటీ వాటర్ వస్తూనే ఉంటుందండి. అలాగే చుట్టూ మనకి అపార్ట్మెంట్స్ కూడా ఉంటాయి, మీరు చూస్తూ ఉండొచ్చు ఈ వీడియోలో. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద హౌస్ ఓనర్ నెంబర్ అయితే ఇస్తానండి. డైరెక్ట్గా మీరు ఓనర్తో మాట్లాడుకోవచ్చు, ఎటువంటి మీడియేటర్ లేదు. ఈ హౌస్ కాస్ట్ వచ్చేసరికి డెబ్బై ఐదు లక్షలు చెబుతున్నారండి. ఈ హౌస్ రామవరప్పాడు దగ్గరలో అయితే మీకు అమ్మకానికి అయితే రెడీగా ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. రెండు పక్క పక్కన హౌసెస్ అయితే నూట పదిహేను గజాల్లో అయితే ఉన్నాయండి. ఈ హౌస్ రెండు ప్లాట్లలో అయితే ఉన్నాయి. టూ హౌసెస్ అమ్మకానికి అయితే రెడీగా ఉన్నాయండి. మన విజయవాడ రామవరప్పాడు ఇన్నర్ రింగ్కి దగ్గరలో అయితే ఈ హౌస్ అయితే అమ్మకానికి అయితే రెడీగా ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. అలాగే మా ఛానల్ని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో చేయండి. Thank you.